ఏంటిది?
ఏంటి నువ్వు నా ఫోన్ ఫోన్ భయ్.
ఏ నువ్వు చెయ్య చెయ్యను చెయ్యను ఊపుతున్నావు రా నువ్వు. అవును మరి నువ్వు దొంగ దొంగ కాకపోతే ఏంద్రా బే, నువ్వు ఎంతమందిని ముంచినావురా నువ్వు?
ఏ ఏం మాట్లాడుతున్నావురా భయ్ నువ్వు? నువ్వు ఏం మాట్లాడుతున్నావు భయ్?
ఎంతమందిని ముంచినావు?
నేను ఎవరు వచ్చినా నీకు తెలుసా?
ఎంతమందిని ముంచినావు నువ్వు?
నీకు తెలుసా?
వాడు ఎట్లా మోసం చేయబోద్ది ఏంద్రా వాడిని చూసి? వాడు పొద్దున్నే వాని ముఖం చూసినావా నువ్వు?
ఎవరు ఎవరు వాడు?
పొద్దున్న లేచి పని చేసుకునేటోళ్ళు సిగ్గు శరం ఉండాలి ఎంతనా?
నేను నేను ఇస్తాను. ఏ నువ్వేంద్రా మాట్లాడేది? ఆగు, నువ్వెందుకు మాట్లాడతావు?
ఏయ్ ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ నువ్వు ఆగరా భయ్.
ఏంది ఏంది
ఏ ఏ తమ్మే, ఏ నువ్వు దొంగ దొంగ నా కొడుకులు అనొద్దు, నువ్వు అనొద్దు, నువ్వు ఎందుకు?
చిట్టేసి ఏయ్ ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు. ఏంటి రావే నువ్వు?
ఏ
ఏంటి రా? ఈరోజు విషయం ఏంటంటే, ఈ వీడియో మెయిన్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఎంతోమంది మీలాంటి వాళ్ళు చాలామంది చిట్టీలు కట్టే ఉంటారు, మీరు కూడా కడుతుండి ఉండొచ్చు. సో ఏందనంటే మనకు తెలిసిన ఈ అన్న అంటే మన వీడియోలు చూసి అన్న నాకు సో అండ్ సో ఇట్లా ప్రాబ్లం వచ్చింది అన్న, ఒకసారి మీ మీరు చేయండి అన్న అది ఇది అని అంటే, సరే ఏందన్న ప్రాబ్లం చెప్పండి అన్న అంటే, సో ఒకసారి అన్న మాటల్లోనే ఇందాం అసలు ఏం జరిగింది ఏంది సిచ్యువేషన్ అనేది మాట్లాడదాం అన్నతోటి.
నా పేరు రాజేష్ అన్న.
రాజేష్ చెప్పండి అన్న, ఏందన్న మీ ప్రాబ్లం ఏంది చెప్పండి.
నేను ఒక అన్న దగ్గర చిట్టేసినన్న. అంత ముందుకు నేను రోజు ప్రతిరోజు పని చేసుకుంటుంటే అన్న దగ్గర అన్న దగ్గర తమ్ముడు చిట్టేస్తే నీకు ఫైనాన్స్‌లో నువ్వు ఆటో తీసుకొని ఫైనాన్స్ డబ్బులు నీకు మంచిగా డబ్బులు ఎక్కువ ఇస్తారు, నీకు ఇన్వెస్ట్మెంటు మనీ ఎక్కువ వస్తాయి అని చెప్పిండన్న. చెప్పిన తర్వాత ఇక నేను ప్రతిరోజు ఇక ఫైనాన్స్‌లో ఆటో తీసుకొని ఆటో నడుపుకుంటూ ఆ వచ్చిన డబ్బులు చిట్టి కట్టుకుంటూ ఉన్నా. అన్న డబ్బులు ఇస్తా అని అందరికీ ఇచ్చి మళ్ళీ నాకు ఇవ్వకుండా ఉండి నన్ను చాలా ఇబ్బందిగా పెట్టిండన్న. అందుకోసం మీరు ఏమైనా హెల్ప్ చేస్తారేమోనని మీకోసం మీ దగ్గరికి వచ్చిన, మీరు ఏమైనా హెల్ప్.
ఓకే, సో ఇప్పుడు మీ చిట్టి అంటే ఎనిమిది నెలలు అవుతుంది ఇప్పుడు నువ్వు చిట్టి అయిపోయి కూడా ఎనిమిది నెలలు అయింది నీది, నీకు ఇస్తలేడు.
ఎనిమిది నెలలు కట్టేసిన అయి అయిపోయిందన్న, ఇస్తలేడు. ఇక నా సొంతంగా నేను నా కాళ్ళ మీద నేను ఉండాలి అన్నట్టు ఓ చిట్టి అంతకుముందుకి ఇక అన్న చెప్పారు కదా అన్నట్టు వెళ్ళి నేను చిట్టి వేసినా కానీ నన్ను ఇంత మోసం చేస్తాడని తెలియదు అన్న, నేను ఊహించలేదు కదా.
సో సో అంటే నీకు ఆశ చూపెట్టిండు ఆయన.
అందువల్ల ఆశ చూపించి నేను చిట్టి మంచిగా కట్టుకో అంటే కట్టి అందరి దగ్గరికి అందరికీ ఇచ్చిండు. లాస్ట్ నన్ను ఒక్కనే మోసం చేసిండు. చిట్టి లాస్ట్ తీసుకో తమ్ముడు, నీకు ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అని చెప్పిండు అన్న.
అచ్చా, చిట్టి నువ్వు లాస్ట్ తీసుకుంటే నీకు ఇంట్రెస్ట్ వస్తుంది అనేసి నీకు ఆశ పెట్టిండు,
ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పిండు. అవునన్న. అయినా దగ్గరికి వెళ్ళి అన్న మరి నా డబ్బులు ఇవ్వన్నా, అందరికి ఇచ్చినావు కదా మరి నాకు ఇవ్వలేదు ఏందని అని అడిగితే బెదిరిస్తున్నాడు అన్న బాగా.
నిన్ను బెదిరిస్తుండా? సో గైస్ చూసారు కదా, ఆయన పైసలు అడిగితే కూడా బెదిరిస్తురంట
ఫోన్ చేసినా కానీ కూడా లిఫ్ట్ చేస్తలేడు అన్న, స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదంటే కట్ చేస్తున్నాడు, లేదంటే బిజీ టోన్లో పెడుతున్నాడు, లేకపోతే ఎవరికైనా కాల్ ఇచ్చి లేడు తర్వాత కాల్ చేయండి అని చెప్తున్నాడు అన్న.
నీకు చేస్తే.
నేను చేస్తే నా నెంబర్ కూడా ఒక్కొక్కసారి బ్లాక్ లిస్ట్లో పెట్టేసిండు ఆల్రెడీ. వేరే ఫోన్తో కాల్ చేసినా కానీ కూడా వేరే వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు అన్న.
So guys చూసిరు కదా అన్న మాటలలోనే ఆయన ఆల్మోస్ట్ చిట్టి కట్టిండంట. ప్రతి ఎవ్రీ మంత్ కంటిన్యూగా కట్టుకుంటా ట్వంటీ మంత్స్ అయిపోయిందంట మాకు చెప్పిండు ఆయన. ట్వంటీ మంత్స్ అయిపోయిన తర్వాత ఎయిట్ మంత్స్ అయిపోయిందంట ఇప్పటికి చిట్టి కట్టి. అయినా కానీ ఆయన ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, నువ్వు లాస్ట్ తీసుకో అది ఇది అని ఏమంటారు ఏదో మాయమాటలు చెప్పి అది చెప్పి ఆయన మోసం చేసిండు మనోని. మొత్తానికి అయితే మోసం చేసిండు. ఇప్పుడు మా టీం అక్కడికి వెళ్తాం, మా టీం అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడతా సిచ్యువేషన్ ఏంది ఏంది అనేసి, ఓకేనా? వాడు ఎట్లా చేస్తాడో ఎట్లా తీసుకుంటాడో, నువ్వైతే బాధపడకు బ్రో, ఓకేనా? అన్న నమస్తే అన్న, నా పేరు ప్రవీణ్.
ఓకే.
అదే తమ్ముడే ఇట్లా మీ దగ్గర డబ్బులు వేసిండంట కదా చిట్టి ఇట్లా,
అన్న నమ్మ
అవును ఇస్తానని చెప్పాను కదా వాడికి.
అదే కొంచెం
అవును ఇస్తానన్నా కదా, నీకేమైంది? ఇస్తానని చెప్పాను కదా.
ఇరవై నెలలు అన్న, ఇరవై నెలలు కట్టినా అన్న, ఇంట్లో ప్రెషరు.
అవునరా తమ్మి, రావాలి కదా, రావాలి కదా, ఇస్తాను కదా, నీకెందుకంత టెన్షను?
ఎప్పుడు వచ్చినా ఇస్తా అంటున్నా కానీ ఇవ్వట్లే అన్న. వాళ్ళకి వీళ్ళకి ఇస్తా అన్నావు, రెండు సార్లు చిట్టి ఇస్తా అన్నావు, ఇయ్యలేదు.
అరే ఇట్ట వచ్చి గొడవ పెట్టుకోకూడదురా
చే ఎంత మళ్ళీ ఇస్తారా, మళ్ళీ రాపో అన్నావు. ఎన్నిసార్లు వచ్చినా నాకు ఆపుతున్నావు అన్న. అందరికి ఇస్తున్నావు కన్నా చిట్టి. నేను ఆటో తీసుకున్నా ఫైనాన్స్ కట్టాలి అన్న అని చెప్పిన కన్నా.
తమ్మి. నేను చెప్పే నేను చెప్పే నేను చెప్పే నేను ఇస్తానన్నా కదా, నేను ఇస్తా తమ్మి, నేను ఇస్తా, నీకెందుకు తమ్మి, నాకు తెలుసు తమ్మి, నేను ఇస్తా తమ్మి, నీకెందుకు, నేను
ఎప్పుడన్నా ఎన్ని ఎన్నిసార్లు వచ్చినన్నా, ఇప్పటికి రెండు మూడు సార్లు వచ్చినాను. ఇప్పుడు ఇరవై నెలలు అవుతుందన్న.
ఇప్పుడు అట్లా కాదన్న, ఒక్క నిమిషం సరే, ఏం లేదు అంటే మనోడు జర ఆటో తీసుకున్నాడు మొన్ననే, ఆయనకి ఈఎంఐలు ఈఎంఐలు కట్టలేకైనా చాలా ఇబ్బంది పడుతున్నాడు.
ఇస్తా. అవును
సో మీరు ఇచ్చేస్తే అయిపోతుంది కదా అన్న.
అవును, నేను వాడికి ఈనన్నానా తమ్మి, నేను ఒకటి వాడికి ఈనన్నానా? అయింది పది నెలలు అయింది, ఆగు రెండు నెలలు ఆగు.
అంటే అట్లని కాదు, వాడు చిట్టి అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు అవుతుందంట కదా అన్న.
ఎనిమిది
ఎనిమిది నెలలు అవుతుంది తమ్మి, నేను ఇస్తానన్నా కదా. నేను అనుకో ఇప్పుడు నాకు రావాలి కదా, రా వచ్చాక నేను
ఇప్పుడు ఎనిమిది నెలల దాకా ఇవ్వకపోతే వానికి కూడా వెళ్ళదు కదా అన్న.
ఫైనాన్స్ నుంచి కూడా కాల్ చేస్తున్నారన్న, ఇబ్బంది పెడుతున్నారన్న.
ఇస్తా కదా. వాడు నేను ఎగ్గొడతాను ఇది అనలేదు కదా, నేను ఇస్తానని చెప్పాను కదా
వాడు అమ్మాయి కూడా అన్న చిన్న ఆయనకి రోజు
ప్రతిరోజు పని చేసి డబ్బులు కూడా పెట్టుకుని నీ దగ్గర చిట్టేసినన్న.
తమ్మి. నువ్వు నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేస్తున్నావు తమ్మి, నేను నీకు ఇస్తానన్నానా ఈయనన్నానా? ఇస్తానన్నానా ఈయనన్నా? నేను ఎగ్గొడతానన్నానా చెప్పు?
లే అట్లా ఎందుకులే, నువ్వెందుకు
అట్లా అని కాదన్న,
ఎగ్గొట్టలే అన్నాగా
ఎగ్గొడతావులే కానీ
ఎగ్గొట్టుడు కాదన్న.
మరి.
నువ్వు అందరికీ ఇప్పటికే రెండు మూడు సార్లు ఇచ్చినావు నా చిట్టి, నాకు ఇన్నిసార్లు అయినా ఇవ్వలేదన్న.
మరి ఇప్పుడు నా కాడికి ఎట్ట రావటం ఏంటి?
నువ్వు రెండు సార్లు వచ్చి అడిగినా నేను, అయినా నాకు ఇవ్వలే. ఇస్తా ఆగురా ఇస్తా ఆగు అంటున్నావు కానీ ఫోన్ చేస్తే అన్న ఇన్ని రోజులు ఎత్తినావు, మళ్ళీ ఇప్పుడు ఎత్తట్లేవు అన్న, లిఫ్ట్ చేస్తలేవు అన్న.
నీకు రెస్పాన్సిబిలిటీ ఇచ్చానా? నేను ఫోన్ చేసినప్పుడు ఎత్తుతున్నానా? నేను ఇస్తానని చెప్తున్నానా? మరి నేను బిజీలో ఉన్నాను, కొద్దిగా బిజీలో ఉన్నాను, కార్యక్రమం జరుగుతుంది, ఇస్తాను అని చెప్పాను తమ్ముడు, నీకు ఇస్తాను అని చెప్పాను కదా.
ఫైనాన్స్ నుంచి నాకు కాల్ చేసి ఇంటికాడ ఇబ్బంది పెడుతున్నారన్న.
నేను ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఎగ్గొట్టను, నీ డబ్బులు ఎగ్గొట్టను,
ఎప్పుడన్నా అందరికీ ఇప్పటికే రెండు మూడు సార్లు
ఇప్పుడు అది
ఎగ్గొట్టను తమ్మి.
అందరికీ ఇచ్చేసినావన్న చిట్టి,
కాదన్న, ఒక్క నిమిషం తమ్ముడు ఆగా, ఒక్క నిమిషం. ఇగో ఎగ్గొట్టడానికి కాదు, మనకి ఏం లే అన్న, ఇంట్లో పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు కరెక్టే అన్న, ఎనిమిది నెలల నుంచి
బాగలేదు చెప్పిన తమ్మి. ఇప్పుడు నేను నేను నాకు బయట వచ్చే ఉన్నాయి, నేను వాడికి ఇస్తానని చెప్తున్నాను, నేను ఈయనని చెప్పట్లేదు కదా వాడికి.
ఓకే ఇప్పుడు అట్లని కాదన్న, వన్ ఇప్పుడు ఒక నెల అంటే రెండు నెలలు అంటే ఏమనుకోవచ్చు, ఎనిమిది నెలల నుంచి అంటే వానికి కూడా వెళ్ళాలి కదా అన్న.
అందరికీ చిట్టి ఎత్తి ఇచ్చినావన్న, నాకు ఒక్కనికే ఆపినావు కన్నా.
తమ్ముడు రావాలి కదా తమ్ముడు. ఇప్పుడు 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 ఇబ్బందులు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, ఆరు నెలలు కావచ్చు, పది నెలలు కావచ్చు, ఉంటుంది. నేను ఇస్తానని చెప్తున్నాను, నేను ఎగ్గొట్టనని చెప్పట్లేదు వాడికి, ఇస్తానని చెప్తున్నాను.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేడన్న. ఫో రెండు మూడు సార్లు ఫోన్ చేసిన ఫైనాన్స్ ఫైనాన్స్ నుంచి నాకు ఊరికే ఫోన్ చేసి ఇంటికి వచ్చి ఆటో తీసుకెళ్తున్నారంట.
లిఫ్ట్ చేయలే, ఎప్పుడు చేయలే? నేను బిజీగా ఉన్నా నేను బిజీగా ఉన్నాను, నేను బిజీగా ఉన్నానని చెప్తున్నాను కదా, నేను బిజీగా ఉన్నానని చెప్తున్నాను కానీ కూడా అవును కన్స్ట్రక్షన్ జరుగుతుంది, బిజీగా ఉన్నాను, అటు ఇటు తిరగాలి, నాకు ఉంటుంది, నా బా నా పనులు నాకు ఉండవా అని మీ ఫోన్లు చేసుకోండి, మీ ఫోన్లు చేస్తే నేను ఎత్తుకుంటా ఉంటే సరిపోద్దా?
ఆటో తీసుకెళ్తున్నా అన్నాడు అన్న.
నా పనులు నాకు ఉన్నాయి చెప్తున్నాను కదా, నీకు ఇస్తానని చెప్తున్నాను కదా.
రెండు సార్లు అందరికీ చిట్టి ఇచ్చిండన్న, ఇస్తాడని కూడా వచ్చినన్న, అడిగినా కానీ ఇయ్యలేదన్న. ఆగు తమ్ముడు నీకు ఇస్తా, నీకు తర్వాత ఇస్తా అంటున్నాడు. కానీ ఇప్పటికి రెండు సార్లు అడిగినన్న, రెండు సార్లు కూడా ఇవ్వలేదన్న నాకు.
మనవాడు అడిగిండంట కదా అన్న.
అయితే ఏంది అడిగిన తమ్మి, అయితే ఏంటి ఇప్పుడు రుబాబు చేస్తావా? ఇప్పుడు మీడియం తీసుకొచ్చి అది కాదు తమ్మి, నేను వాడికి ఇయ్యాలి, వాడికి ఇయ్యాలి నేను.
అన్న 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 గంత గంత ఎందుకు అవన్నీ వద్దు. ఇగో ఒకటే అన్న, ఒకటే. ఇగో మేము ఈడ గొడవ, ఒక నిమిషం ఒక నిమిషం అన్న, మీరు పెద్దోళ్ళు, ఒక నిమిషం. ఈడ గొడవ పెట్టుకోనికి రాలే మేము, జస్ట్ మామూలుగా అడగనీకి వచ్చిన అంతే.
గొడవ కాదు వాడు ఎవరు
ఏంటంటే వాడు నాకు రిలేషన్ అవుతాడు, అట్లా రిలేషన్ అవుతాడు నాకు, నేను వాళ్ళ కజిన్ బ్రదర్ని అట్లా.
రిలేషన్, ఎవరు నువ్వు ఎవరు రిలేషన్
అయితే సో అండ్ సో ఇట్లా అయిందన్న,
అంటే నీలాంటి వాళ్ళని ఇలా తీసుకొచ్చి మేము భయపడితే ఇక వాడికి ఇచ్చేస్తాం అన్నట్టు తీసుకొస్తాడేమి?
భయపడే విషయం కాదు.
మరి ఎందుకు తీసుకొస్తాను? నేను ఇచ్చానని చెప్తున్నాను కదా వాడికి, నేను ఇస్తాను అని చెప్తున్నాను.
ఒకటే అన్న, నేను ఏం చెప్తాను,
ఫోన్ ఎత్తలే అంటే ఫోన్ ఎత్తలే అంటే మనుషులు తీసుకొస్తాడా?
ఇస్తా అంటున్నా కానీ ఇవ్వలేదుగా అన్న.
మనుషులు తీసుకొస్తాడా ఎట్టా?
మనుషులు తీసుకొచ్చుడు కాదు కదా, అంత వదిలేసి అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు అన్న, అనవసరమైన మాటలు అవన్నీ. కానీ ఒకటే, అని పైసలు ఎప్పుడు ఇస్తావు కదా, ఒకటి చెప్పు, అని పైసలు ఎప్పుడు ఇస్తావు?
చెప్పు ఏం తప్పు? ఎవరు మన పైసలు నాకు రావాలి, వచ్చాక ఇస్తా, ఆగమని చెప్పు, ఆగమని చెప్పు,
ఎన్ని నెలలు అవుతాడు అన్న?
ఇంకెన్ని నెలలు ఆగాలన్నా?
ఎన్ని నెలలు అవుతాడు
ఆగాలి, నాకు రావాలి తమ్మి, నేను చెప్తున్నా కదా.
అందరికీ ఇచ్చినావు కన్నా, అందరికీ ఇప్పు- ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి చిట్టి వచ్చింది నాకు ఆపి
ఎవరికి? అవును తమ్మి, నాకు ఇబ్బంది అవుతుంది.
అన్న? ఒక్క నిమిషం ఆగు. వన్ చిట్ అయిపోయి ఎన్ని నెలలు అవుతుంది అన్న?
అవుతుంది, మూడు నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు అన్న? మూడు నెలలు ఎట్లా అవుతుంది అన్న?
ఎనిమిది నెలలు చిట్టి కట్టేసిన అన్న.
ఎనిమిది నెలలు.
నాకు రెండు సార్లు చిట్టి వస్తుందని చెప్పిర్రు, చిట్టి వాళ్ళు కూడా చెప్పారన్న.
ఉంది తమ్మి, నా దగ్గర ఉంది, మొత్తం ఉంది, నేను చూస్తాను, చూసి చెప్తాను, వాడికి ఇస్తానని చెప్పాను. ఎన్ని నెలలు అయిందని నేను చూసి చెప్తాను, చూసి ఇస్తానని చెప్పాను, వాడికి చెప్పాను. ఇట్లా మనుషులు తీసుకొచ్చి నేను ఇక్కడ నాకు ఇబ్బంది పెడితే కలవదు, నాకు ఇబ్బంది పెడితే నాకు వచ్చింది బీపీ వచ్చింది, నేను చెప్తున్నాను వాడికి బీపీ వచ్చింది.
బీపీ ఎవరికి రాదు చెప్పు, అందరికి వస్తుంది బీపీ, అందరికి వస్తుంది, నీకు వస్తుంది, నాకు వస్తుంది.
ఏ
నీ తరపున నీకు ఉండేది ఉంటుంది, నా తరపున నాకు ఉండేది ఉంటుంది. అది కాదు ముచ్చట.
అయితే
ఇప్పుడు నువ్వు చూపించుకోవాలంటే నువ్వు చూపించుకో, నేను చూపించుకోవాలంటే నేను చూపించుకుంటా.
అయితే ఇప్పుడు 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 ఏమంటారు మీరు?
కానీ ఒకటి ఏందనంటే, వాడు పొద్దున్న లేచి కష్టం చేసుకునే కష్టం చేసుకునే పోరాడు అన్నాడు.
అవును
వానికి రోజు కరెక్ట్ తిప్పితే, వానికి ఆటో తిప్పితే ఆరు వందలు, ఐదు వందలు, ఆరు వందలు వస్తాయి. ఆరు వందల డీజిల్ అన్నీ పోను కూడా నాలుగు వందలు ఏమో వస్తాయి. కానీ వాడు పైసలు కూడబెట్టి కూడబెట్టి నీ దగ్గర చిట్టేసిండంట. ఆ చిట్టి నువ్వు ఇచ్చేసే ఇచ్చేస్తే అయిపోతుంది అన్న, వాని పైసలే కదా, నువ్వు ఇచ్చేదేముందన్న?
వేసిండు వేసిండు ఇస్తానని చెప్పాను, ఆగాలి, ఆగు ఆగు ఆగు, నాకు రావాలిగా పైసలు, నాకు రావాలిగా పైసలు, నేను వస్తే ఇస్తాను వాడికి, ఈయనని చెప్పానా?
ఎన్ని నెలలు అవుతారు? నువ్వు అవుతావా అన్న? నువ్వు అవుతావా? అంటే ఇప్పుడు వాడు వేసిందంటే ఇప్పుడు ఇయ్యనంటావా ఎట్లా మరి?
ఎవరు ఇస్తానని చెప్పాను, ఇచ్చినప్పుడు తీసుకోను.
అందరు చిట్టేసిన వాళ్ళు కూడా చెప్పారు, ఒకసారి నీకు చిట్టేసిన అన్న, రెండు సార్లు కూడా నీకు చిట్టేసిలు, నువ్వు వచ్చినా నువ్వు అడిగినా నీకు ఏ లేదన్న అని కూడా చెప్పారన్న. ఎవరు కనీసం అన్నని వచ్చినా అడిగినా కానీ కూడా నీకు తర్వాత ఇస్తా తమ్ముడా, నీకు తర్వాత నెక్స్ట్ లాస్ట్ టైంలో నీకు ఇన్వెస్ట్మెంట్ ఇన్ని డబ్బులు ఎక్కువ వస్తాయి, ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, ఈ పదిహేను వేలు ఇరవై వేలు నీకు ఎక్కువ వస్తాయి, నేను ఇస్తాను, నువ్వు టెన్షన్ పడకుండు అంటున్నాడు.
ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందా?
కానీ అన్న నాకు ఇంతవరకు ఇవ్వలేదన్న డబ్బులు.
తమ్మి నీకు చెప్పాను, నాకు కొద్దిగా బిజీ ఉంది, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, నాకు కొద్దిగా బిజీ ఉంది, కొద్దిగా ఓపిక పట్టు, నేను ఇస్తాను, ఇచ్చినప్పుడు తీసుకో.
అవునన్నా, నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు మంచిగానే ఓకే ఉంది, మరి ఆడేం కావాలి మరి?
అరే నేను ఇస్తానని చెప్పాను కదా, నాకు ఇబ్బంది ఉంది, నేను ఇప్పుడు ఇయ్యలేకపోతున్నాను, తర్వాత ఇస్తానని చెప్తున్నాను కదా.
ఆడేం కావాలి, ఆడేం కావాలనుకుంటున్నావు?
అరే అడ్జస్ట్ చేసుకో తమ్మి, చేసుకోవాలి కదా,
ఎన్ని ఎన్ని నెలలు అడ్జస్ట్ చేసుకుంటాడు? ఎన్ని నెలలు అడ్జస్ట్ చేసుకుంటాడు?
చేసుకోవాలా. చేసుకుని ఇప్పుడు నాకు నా దగ్గర నాకు రావాలి కదా, నేను వచ్చే ఇస్తాను, రాంది నేను అట్టిస్తాను.
అవునన్నా, నీకు ఇప్పుడు మిగతా వాళ్ళందరికి ఇచ్చినావు, వీడొక.
ఇప్పుడు వాడు ఒక్కడే ఉన్నాడా? వాడు ఒక్కడే ఉన్నాడా? నాకు ఇరవై మంది కట్టాలా?
ఒక్కడే కాదన్నా, అందరికి ఇచ్చిన నువ్వు చిట్టి, నాకు ఒక్కనికే ఆపినావన్నా.
ఎవరికి ఎవరు నిరూపించు, ఎవరికి ఇచ్చినా చూపి. ఎవరు
అందరు చెప్పారన్నా.
అవునా, ఒక్క నిమిషం ఆగావు. మన చిట్ట అయిపోయిందా లేదా?
ఎవరు అయిపోయింది మోన్
అయిపోయినాక ఆగు, అయిపోయినాక పైసలు ఇవ్వాలా లేదా?
ఇయ్యాలి, నాకు రాలే, నా దగ్గర లేవు ఇప్పుడు, నా దగ్గర లేవు, నా దగ్గర లేదు, నేనేం ఇప్పుడు వాళ్ళు ఇయ్యాలా?
నీ దగ్గర ఆహా ఇప్పుడు నీ దగ్గర లేనిదే నువ్వు ఇంత ఇల్లు కట్టుకుంటున్నావా?
అవును కడతా తమ్మి.
నువ్వు ఇల్లు కడుతున్నావు ఇల్లు కడుతున్నావు అది అని అన్నావు కదా.
అసలు నువ్వాడు అడగడానికి నువ్వు వాడికి ఇయ్యాలా?
ఒకటి నువ్వెవాడు గివాడు మంచిగా మాట్లాడు.
నేను నేను వాడికి ఇయ్యాలా? నువ్వు వాడు అడగడానికి నువ్వు అడగదు, ఆర్గ్యుమెంట్ రావద్దు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగావు. నువ్వెవాడు గివ్వేవాడు మంచిగా మాట్లాడు. నువ్వు పెద్దోను అని నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, నేను చిన్నోనే కావచ్చు, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇయ్యి.
నువ్వు వాడికి సపోర్ట్కి వచ్చినావు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నా తమ్ముడు భయ్, నా తమ్ముడు నా తమ్ముడు.
ఇప్పుడు నీ తమ్ముడైతే ఏం చేస్తారు?
అందుకే
ఏం చేస్తారు నీ తమ్ముడైతే?
ఏం చేసుడు కాదన్నా,
చేయాలంటే మస్తు చేసేది ఉంది, అర్థమైందా?
ఏం చేస్తారు?
మా గురించి నీకు తెలియదు కానీ ఒకటే చెప్తున్నా, సరే నీ గురించి మస్తుగా తెలుసు మాకు.
ఏం తెలుసు నా గురించి? నా గురించి తెలుసా? నా గురించి ఏం చేస్తారా? చేసుకోపో, తీసుకో,
ఏం చేసుడు కాదన్నా,
చేసేది ఏం లేదు, గీసేం లేదు.
చేసుకొచ్చుకో.
కానీ
చేసేదేం లేదు. డబ్బులు ఏ టైంకి ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు చెప్పన్నా.
డబ్బులు ఇస్తాను ఇస్తాను. నేను ఫోన్ చేసి నేను ఫోన్ చేసి నేను ఫోన్ నేను ఫోన్ చేసి చెప్తాను, నేను ఫోన్ చేసి చెప్తానన్నానా?
ఎప్పుడన్నా అదే ఏ టైంకన్నా? ఇప్పుడు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటో తీసుకెళ్తా అంటే నేను ఎక్కడ పని చేసుకోవాలన్నా?
నేను ఫోన్ చేసి చెప్తానన్నానా? నేను ఫోన్ చేసి చెప్తాను, ఇస్తాను, ఆ టయానికి ఇస్తాను, నేను ఫోన్ చేస్తాను. అప్పుడు దాకా వెయిట్.
ఫైనాన్స్ వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి ఆటో గుంజుకెళ్తా అంటున్నారు.
ఎవరు ఎవరు?
ఇప్పుడు నేను వాళ్ళు తీసుకెళ్తే నేను ఎట్లా అన్నా, ఎట్లా వర్క్ చేసుకోవాలన్నా?
అరే బాయ్, నీ నీకు నీకు ఎంత ఇబ్బందులు ఉన్నాయి, నాకు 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 అంత ఇబ్బందులు ఉన్నాయి రా బాయ్.
రోజుకు నాకు నాలుగు వందలు వస్తాయి అన్న, నీ పెట్రోల్ బండు.
నేను చూసుకోవాలా, నేను నేను చూసుకోవాలా, నేను నడవాలి, నాకు ఉంటుంది రా బాయ్. ఇప్పుడు నువ్వు ఇప్పుడు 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 ఇప్పుడేంటి ఇప్పుడు ఏంట్రా బాయ్?
నువ్వు చిట్టి ఎత్తుకుంటావు, చిట్టి చేసినావు అన్న, నీకు ఇవాళ కాకపోయినా రేపు అని వస్తాయి అన్న డబ్బులు. నేను రోజు నాలుగు వందలు ఏ టైంకి ఇస్తావు అన్న డబ్బులు?
ఇప్పుడేంటి ఇప్పుడేంటి ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇప్పుడు ఆర్గ్యుమెంట్?
నువ్వు ఎప్పుడు ఇస్తావు అన్న?
ఇప్పుడు గొడవ గొడవకు వచ్చినా
ఆర్గ్యుమెంట్ కాదన్న, ఇప్పుడు నాకు డబ్బులు ఏ టైంకి ఇస్తావు నువ్వు? అదొకటి క్లారిటీగా చెప్పన్నా.
డబ్బు నేను ఫోన్ చేస్తానా? నేను ఫోన్ చేస్తానన్నా?
ఎప్పుడన్నా ఫోను నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తావు అన్న?
నేను ఫోన్ చేస్తారా
ఎన్నిసార్లు ఫోన్
ఇప్పుడు
బాయ్, నాకు కావాలి.
చేయాలన్నా?
అది కాదు, అది ఒక్క నిమిషం ఆగు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు ఇప్పటికే.
చెప్పు. నేను ఏం ఎక్కువ మాట్లాడినా?
ఒక్క నిమిషం ఆగు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏం ఎక్కువ మాట్లాడినా? ఏం ఎక్కువ మాట్లాడినా?
ఒకటే చెప్పేది నువ్వు, ఒకటి చెప్పేది నువ్వు, ఒకటి చెప్పేది నువ్వు.
నువ్వు నన్ను అడగొద్దు, నీతో నాకు సంబంధం లేదు వాడితో.
హలో, సరే నాకు సంబంధం లేదు కదా, ఆడు నా తమ్ముడు వాడి బరాబర్ వచ్చిన. నేను ఒకటే చెప్తున్నా, వాని పైసలు ఎప్పుడు ఇస్తావు?
చెప్పు.
ఇప్పటికీ నేను మంచిగా అడుగుతున్నా, మర్యాదగా అడుగుతున్నా, వాని పైసలు ఎప్పుడు ఇస్తావు?
ఇప్పుడు ఇప్పుడు లేదు, ఏం చేసుకుంటే చేసుకో. ఇప్పుడు ఇప్పుడు ఇవ్వలేము, ఇప్పుడు ఇవ్వలేను, ఇవ్వలేను.
ఏం చేసుకుంటే చేసుకోవా? ఇయ్యవా? ఇయ్యవు కదా, ఇయ్యవా?
ఏం చేసుకుంటావు? ఇప్పుడు ఇప్పుడు ఇవ్వలేను.
ఏం చేయాలో అది చేస్తాను నేను.
చేసుకోపోండి, చేసుకోపోండి. ఏం చేసుకోండి? కంప్లైంట్ ఇస్తారా? ఇచ్చుకోపోండి.
కంప్లైంట్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా ఒక్క నిమిషం కాదు, ఒక్కటన్నా.
మరి ఏం చేస్తారు?
ఇప్పుడు నీకు ఏమొస్తుందన్నా వాని పైసలు తింటే?
ఎవరు వాడు పైసా నేను ఇస్తానన్నాను, వాడు నువ్వు ఇక్కడ ఆర్ మీడియాకి ఇక్కడ are media
ఇప్పుడు ఒక్క నిమిషం, media గిడియా కాదు, ఒక్క నిమిషం ఆగు.
మీడియా మీడియా ఐడియా ఏం లేదన్నా.
ఇప్పుడు నీకు వీని లక్ష రూపాయలతోటే ఇదంతా అవుతుందా నీకు?
అదంతా కాదు, నేను కట్టుకుంటున్నాను నా సొంత. నేను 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 ఎవరిని ముంచలే, నేను ఎవరిని ముంచలే.
ఎంతమందిని ముంచినావు ఇట్లా? ఎంతమందిని ముంచినావు? ఎంతమందిని ముంచినావు?
వాడికి ఇప్పుడు కూడా చెబుతున్నా, ఇయ్య ఇయ్యలే ఇయ్యలేదా ఇయ్య అరే నీకు ఇయ్యలేదు ఇయ్యలేదని చెప్పట్లే.
తెలుస్తుంది, తెలుస్తుంది, ఎంతమందిని ముంచినావో తెలుస్తుంది ఇది, అర్థమైందా? వాన్లాంటి ఎంతమంది ముంచినావు?
ఎందుకు నీకు సంబంధం లేదు తమ్మి, వాడితో నేను ఇస్తానని చెప్పాను.
అర్థమైందా?
ఇప్పుడు ఏంటి ఇప్పుడు
ఇస్తావు నువ్వు, ఎప్పుడు ఇస్తావు చెప్పు మరి.
ఎప్పుడన్నా ఎప్పుడు ఇస్తావు అన్న?
ఇప్పుడు నాకు చెప్పు, ఆ బాధ్యత నాకు.
ఇప్పుడే ఇప్పుడే
ఎప్పుడు ఇస్తావు నువ్వు? ఎప్పుడు ఇస్తావు?
ఉన్నప్పుడు ఇస్తా, లేకపోతే అసలు ఇవ్వలేను తమ్మి, నేను ఇవ్వలేను. పో, ఏం ఏం చేసుకుంటా చేసుకో, ఇవ్వలేను ఇవ్వలేనన్నాగా.
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు? నువ్వెందుకు ఇయ్యవు? వాన్ పైసలు నువ్వెందుకు ఇయ్యవు?
ఇప్పుడు ఏం చేస్తారు ఏం చేస్తారు అంటున్నా, ఏం చేస్తారు?
ఎందుకు ఇయ్యవు చెప్పు. ఏదో ఒకటి చేస్తా, ఏం చేయాలన్నా బరాబరి చేస్తా, నేను చెప్పాను.
చేసుకో చేసుకో.
నువ్వు పైసలు ఎందుకు ఇయ్యవు చెప్పు. పైసలు ఎందుకు ఇయ్యవు? ఇయ్యనని చెప్తున్నావు నువ్వు. పైసలు ఎట్లా తీసుకుంటావు నువ్వు?
రావాలా, వచ్చినప్పుడు ఆగండి.
పైసలు ఎట్లా తీసుకుంటావు నువ్వు?
వచ్చిందా వచ్చిందాక ఆగతమ్మే.
ఏ ఎన్ని నెలలు అవుతారు?
ఏయ్ ఏయ్ నీ నీకు ఇస్తాను.
నువ్వు అవుతావా? నువ్వు ఆగుతావా? హలో, నాకు మాట్లాడి ఇప్పుడు నీకు మర్యాద కూడా ఇవ్వాలి అవసరం లేదు, అర్థమవుతుందా?
మర్యాద మర్యాద నువ్వు నా నా చెప్పనవసరం లేదు తమ్మే. నువ్వు నువ్వు నాకు చెప్పనవసరం లేదు, నువ్వు నాకు చెప్పకు.
చెప్పాను నువ్వు బరాబర్ చెప్తా బాయ్, చెప్పాను బరాబర్.
ఎందుకు?
ఇంటావైనావా? నువ్వు పైసలు ఎందుకు ఎగ్గొడుతున్నావు ఆయనకి?
అరే పోరా బాయ్, నువ్వు పోరా బాయ్, ఏం చేసుకుంటావు?
హలో, ఒక్క నిమిషం నాతో మాట్లాడు.
అన్న డబ్బులు ఎప్పుడు ఇస్తావు చెప్పన్నా.
ఏ ఆగుతాము రావు, చెప్పు నీ ప్రాబ్లం ఏంది బ్రో?
చెప్పు. నా ప్రాబ్లం ఏం లేదు, పైసలు రాలేదు, నేను వాడికి ఇవ్వలేదు.
ఇప్పుడు నీ ఎవరికి
వాడికి వస్తాయి, నేను ఇవ్వాలి. అప్పుడు నేను చెప్పాను వాడికి.
అన్న చిట్టెత్తి అందరికి ఇచ్చిండు అన్న, నాకు ఒక్కని కాపిండు అన్న.
ఇప్పుడు? అదంతే కాదు, ఒక్క నిమిషం ఆగు.
ఏంద్రా ఇక్కడ నువ్వు ఎవడవరా బాయ్, నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు ఏంది?
ఏ రాబాయ్ రీబాయ్ మాట్లాడక, అర్థమైందా? రే నువ్వు రా అంటే నేను కూడా రావాల్సి వస్తుంది, రానాల్సి వస్తుంది.
అరే నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వే?
నువ్వు రారా పోర కొడితే నేను కూడా కొట్టాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో.
అది కాదు తమ్మి, నేను చెప్పాను నేను చెప్ప నేను చెప్పాను వాడికి నేను ఇస్తాను, నువ్వెందుకు మధ్యలో దొరుకుతున్నావు తమ్మి?
అట్లా మాట్లాడు, తమ్మే అన్నట్టు మాట్లాడు. అవును తమ్ముడు, నా ఏం చెప్తున్నా, మా తమ్ముడు అని చెప్తున్నా కదా, మా తమ్ముడాడు, మా తమ్ముడాడు.
ఎవరు ఈ తమ్ముడైతే నేను ఇస్తానని చెప్పాను కదా, నేను ఎగ్గొట్టడం లేదు.
నువ్వు ఎట్లా ఎగ్గొడతావు పైసలు? ఎట్లా ఎగ్గొడతావు?
ఏం ఏం చేసుకుంటారు మీరు?
ఎనిమిది నెలల నుంచి నువ్వు ఇవ్వకుండా ఏం చేయాలి? నువ్వు కథలు పడుతున్నావు, నువ్వు ఇంకా పైసలు ఇవ్వకుండా, పైసలు ఇవ్వకుండా కథలు పడుతున్నావు నువ్వు ఎనిమిది నెలల నుంచి.
మీరు మీరు మీరేం చే మీరేం చేసుకుంటారు? ఏం చేసుకుంటారు? కంప్లైంట్ ఇస్తారా?
ఇప్పుడేమను కంప్లైంట్ ఇచ్చుడు కంప్లైంట్ ఇచ్చుడు కాదు భయ్, ఒకటే చెప్తున్నా, నువ్వు ఇవాళ పైసలు తెచ్చి ఇచ్చేసి, పైసలు ఇవ్వకపోతే మంచిగా ఉండదు చెప్తున్నా, అర్థమైందా?
ఏం చేస్తారు మీరు? ఇవాళ లేవు, ఇవాళ దాం, ఇవాళ లేదు లేదు ఇవాళ లేవు లేవు ఇవాళ లేవు, నేను ఇవ్వలేను, ఇవాళ లేవు.
పైసలు ఇవ్వకపోతే మంచిగా ఉండదు. నువ్వు పైసలు ఇచ్చేసి అని మాట్లాడుతున్నా, అర్థమైందా? పైసలు ఇచ్చి మాట్లాడు నువ్వు.
తమ్మి నీకు మంచిగా రెస్పెక్ట్ ఇస్తాను, రెస్పెక్ట్లా మాట్లాడు నువ్వు.
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరిని వీక్ ఇవ్వను అంటే వస్తారు, బరాబర్ వస్తారు భయ్, పది మంది వచ్చి మాట్లాడతారు, పది మంది వచ్చి మాట్లాడతారు.
నేను వాడికి చెప్పాను, నువ్వు ఎవరు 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 నువ్వు నువ్వు వస్తా నువ్వు వస్తే నేను ఇయ్యాలా ఇప్పుడు పైసలు అడిగేయాలా?
ఎవరు నువ్వు వస్తే నేను ఇవ్వాలంటే ఇయ్యాల మరి, ఇయ్యాల మరి.
నువ్వు వస్తే పెద్ద పోటీగా లెక్క వచ్చి నేను ఇయ్యాలా? ఏ ఎట్టిస్తాను, నా దగ్గర ఉండాలి తమ్మి.
నువ్వేంది తోపు గీపు అనుకుంటున్నావా నువ్వు?
ఒకటి ఏ ఎవడ్రా నువ్వు?
ఏ ఫోని ఫోన్ ఏంటి? ఏ ఏంది రారపూరవని కొడుతున్నావు నువ్వు?
ఏ ఏ
ఏ ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ ఏంట్రా ఏంది?
ఏంది ఏంది ఏ
అన్న అన్న
ఏ ఏంద్రా మీద తీసుకొస్తా నా ఫోన్ ఎట్ట గుంజుకుంటారా?
ఏంది ఏంది భయపడతా
ఫోన్
ఏ
అనుకుంటున్నావా నువ్వు?
ఫోన్ కాదన్న,
ఫోన్ ఏ ఇస్తానని చెప్పాను, ఇస్తానని చెప్పాను.
భయపడతా అనుకుంటున్నావా? భయపడతా అనుకుంటున్నావా? ఏంది గల్లో గల్లో బే, గల్లో గల్లో ఏమనుకుంటున్నావు రే?
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా, ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు పో, ఎక్కువ మాట్లాడుతున్నావు పో, ఏం మాట్లాడుతున్నావు పో, నేను ఇస్తానని చెప్పానుగా.
అలా ఏమనుకు నువ్వు ఉంటావు అనుకుంటున్నావా ఈడా? ఉంటావు అనుకుంటున్నావా ఈడా?
ఎవరు చెప్పండి చెప్పు పో. ఏ ఫోన్ ఇరా బాయ్, ఫోన్ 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 మర్యా మర్యాదగా ఫోన్.
ఏమనుకుంటున్నావురా నువ్వు? ఏ నుంచి వచ్చినావురా నువ్వు? ఏయ్ చేది చేదీసి మాట్లాడు, నువ్వు చెయ్యి తీసి మాట్లాడు, మర్యాద లేదేం లేదు. ఓనేరా పోయి నువ్వు పైసలు ఇంకా పైసలు తీసుకొని
అరే తమ్మి నేను చెప్పాను,
ఎప్పుడు చెప్పినావు అన్న?
నాటకాలు తెంగుతున్నావా?
ఇన్ని ఇప్పుడు అందరికి ఇచ్చినావు అన్న నువ్వు
ఏ తమ్మి పో, నేను ఇస్తాను ఇస్తానని
ఏయ్ నువ్వు ఆగురా,
డబ్బులు.
చెప్పాను.
నాటకాలు తెంగుతున్నావా ఇంకా నువ్వు?
ఫోన్ మర్యాద ఫోన్
ఏయ్ నువ్వు పైసలు తీసుకొని నాటకాలు తెంగుతున్నావా ఇంకా నువ్వు?
ఫోన్ మర్యాద మర్యాద ఫోన్ ఫోన్.
ఎందుకు నువ్వు చేస్తున్నావు? చెయ్యి ఎందుకు వేస్తున్నావు? చెయ్యి ఎందుకు వేస్తున్నావు నువ్వు?
నేను ఏం చేస్తానో చేస్తాను, పో పోరా బాయ్ పో, సరే పో.
చెయ్యి ఎందుకు వేసుకున్నావు రా బే నువ్వు? చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
నువ్వు ఫస్ట్ వాని పైసలు వానికి.
ఫోన్ చేస్తానని చెప్పి
ఏయ్ ఇటు నువ్వు,
ఎప్పుడన్నా ఎన్ని ఎన్ని రోజుల నుంచి అన్నా?
నేను ఫోన్ నువ్వు మాట్లాడు
ఇప్పుడు ఎనిమిది నెలలు
అరే నువ్వు
తమ్మి,
అవుతుంది
మాట్లాడకావురా, నువ్వు మధ్యలో మాట్లాడకావు. నేను చెప్తున్నా వాని పైసలు నువ్వు ఈరోజు ఇస్తానే నీ ఫోన్ ఇయ్యను రాబోయ్, నేను ఇయ్యను, బరాబర్ ఇయ్యను, ఇయ్యా ఇయ్య నేను పైసలు పైసలు ఇచ్చి మాట్లాడు.
నువ్వు ముందర ఫోన్ ఇయ్యి తమ్మి, నువ్వు ముందర ఫోన్ ఇయ్యవా? ఎందుకు ఎందుకు ఎందుకు? నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, నేను కాంట్రాక్షన్ జరుగుతుంది.
నువ్వు నెట్టకు, నేను నెడతా మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా, నెడతా మాత్రం మంచిగా ఉండదు.
ఏ నువ్వు బోరా బాయ్, ఫస్ట్ ఫోన్ ఫోన్ నువ్వు నా ఫోన్ ఫోన్ బాయ్, ఏ
చెయ్యక, ఏయ్ ఏయ్ నువ్వు చెయ్య చెయ్యను చెయ్యను నూపుతున్నావు రాబోయ్, నువ్వు
ఫోన్ ఇయ్యరా బాయ్.
చెయ్యను నూపుతున్నాను. ఏమనుకుంటున్నాను ఏమనుకుంటున్నాను ఏయ్ ఏమనుకుంటున్నావు ఏయ్ ఏమనుకుంటున్నావా?
ఏ నువ్వు ఫోన్ మర్యాదగా, నువ్వు మర్యాద ఫోన్. ఏ ఆగు, నేను మాట్లాడుతున్నా ఆగు
చెయ్యి ఎందుకు పెడుతున్నావు మళ్ళీ? చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
తమ్మి.
చెయ్యి ఎందుకు వేస్తున్నావు? వాని మీదకి ఎందుకు పోతున్నావు? వాని మీదకి ఎందుకు పోతున్నావు?
నువ్వు నువ్వెందుకు వస్తున్నావు?
ఏయ్ వాని మీదకి ఎందుకు వాని మీదకి ఎందుకు పోతున్నావు రాబే నువ్వు?
ఏ నువ్వు ఆగా,
వాని మీదకి ఎందుకు పోతున్నావు నువ్వు?
నువ్వు నువ్వు నెట్టగాకు, నువ్వు నెట్టగాకు, నువ్వు నెట్టగాకు తమ్మి.
వాని మీద
అయిపోయింది మనసు తమ్మి. నేను చెప్తున్నా, వాడు చెప్తున్నా, నేను మర్యాదగా సరే వాడి డబ్బులు వాడికి ఇస్తాను, ఇస్తాను తమ్మి, ఇస్తాను.
ఎప్పుడు ఇస్తావు?
ఇప్పుడు నా ఫోన్ తీసుకున్నావు, నా ఫోన్
ఇయ్యా. నువ్వు పైసలు నీ ఫోన్ ఇస్తా, పైసలు ఫోన్ ఇస్తా.
అదేంటి తమ్మి, నేను ఫోన్ ఇచ్చా వాడికి ఇస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు నువ్వు వచ్చి నువ్వు నువ్వెవ్వరు నా నాకు నా కాడికి రావడానికి ఎవడెవరు నువ్వు, ఎందుకు వచ్చినావు?
ఏ నువ్వు నువ్వు ఎందుకు నొక్కుతున్నావు? ఒకటే చెప్తున్నా నేను ఇప్పుడు నీకు చెప్తున్నా, ఇక్కడ వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నాడా అర్థమైందా?
ఎందుకు వచ్చినావు? తీసుకో, ఎవరికి కావాలా వీడియో తీసుకోరా బాయ్, నువ్వు ఎవరైనా తీసుకో.
వీడియో తీస్తున్నా, నీలాంటి దొంగ నా కొడుకులు ఇట్లుంటారు అనే వీడియో తీస్తున్నా, చూడరా వీడియో తీస్తున్నా.
ఏ ఏ నేను దొంగనా, నేను దొంగనా? ఏ ఏం మాట్లాడుతున్నావురా బాయ్ నువ్వు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు బాయ్?
అవును మరి నువ్వు దొంగ దొంగ కాకపోతే ఏందిరా బాయ్, నువ్వు ఎంతమందిని ముంచినావురా? నువ్వు ఎంతమందిని ముంచినావు?
నేను ఎవరు వచ్చినా నీకు తెలుసా, నీకు తెలుసా?
ఎంతమందిని ముంచినావు నువ్వు? వాడు ఎట్లా మోసం చేయబోద్ది ఏందిరా వాడిని చూసి? వాడు పొద్దున్నే వాని ముఖం చూసినావా నువ్వు?
ఎవరు ఎవరు వాడు?
పొద్దున్న లేచి పని చేసుకునేటోళ్ళు సిగ్గు శరం ఉండాలి ఎంతనా?
నేను నేను ఇస్తానా? ఏ నువ్వేంద్రా మాట్లాడేది, ఆగు, నువ్వెందుకు మాట్లాడతావు?
ఏయ్ ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ నువ్వు ఆగరా బాయ్.
ఏంది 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 ఏందివా ఏంది
ఏ తమ్మి, నువ్వు నువ్వు నా ఫోన్ తీసుకో, నువ్వు నా ఫోన్ తీసుకున్నావు, ఫోన్ ఇచ్చే మర్యాద. నేను చెప్తున్నా, అంత ఫోన్ ఇచ్చే.
ఏంది నీ బాధ ఏంది? ఏంది ఎవనికి భయపడేది?
నేను అరే తమ్మి, నేను నేను చెప్పాను కదా తమ్మి, నువ్వు వచ్చినావు సరే, నువ్వు వచ్చినావు వచ్చినావు కదా, నువ్వు వచ్చినావు కదా, సరే తమ్మి, నువ్వు వచ్చినావు కదా, మర్యాద మాట్లాడుతున్నా తమ్మి.
ఎవనికి భయపడేది? ఎవనికి ఏం భయపడాలి? ఆ రుబాబ్ చూపిస్తున్నావు ఎవనికి? రుబాబ్ ఏమని చూపిస్తున్నావు రాబే నువ్వు? రుబాబ్ ఏమని చూపిస్తున్నావు? మర్యాదగా మాట్లాడు. అట్లా మర్యాద పోయిందనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
నువ్వు నువ్వు వచ్చినావు కదా, నువ్వు వచ్చినావు కదా, సరే తమ్మి, నీ పైసలు ఒక పది రోజుల్లో నీకు ఇచ్చేస్తా, పది రోజుల్లో ఇచ్చేస్తాం తమ్మి. నేను చెప్పాను వాడికి, చెప్పాను నువ్వు మధ్యలో రాకు, నా ఫోన్ మర్యాదకి ఇచ్చి
పది రోజులు ఇస్తావు. నేను ఎట్లా నమ్మాలి?
పది రోజుల్లో ఇస్తా. ఏ ఫోన్ ఇరా.
ఎట్లా నమ్మాలి భయ్ నిన్ను?
ఎవరు?
నిన్ను ఎట్లా నమ్మాలి?
నేను నీ ముంగలే చెప్పాను, నీ ముంగలు చెప్పాను, ఇస్తానని చెప్పాను.
ఏమని ఇవ్వకపోతే పది రోజులలో కాదు, నీకు మంచి మర్యాద చెప్తున్నా, కరెక్ట్ రెండు మూడు రోజులలో వన్ పైసలు, ఐదు రోజులలో వన్ పైసలు ఇవ్వకపోతే మంచిగా ఉండదు.
నువ్వు ముందర ఫోన్ ఇరా భయ్యి, నువ్వు ఫోన్.
నువ్వు నా ముందు వానికి ఇచ్చినట్టు వానికి ఇప్పుడు ముప్పై వేలు కొట్టు, ముప్పై వేలు వానికి కొట్టు.
ఎవరు నా దగ్గర లేవు తమ్మి, రేపు కొడతా.
మిగతా ఏదైతే పైసలు ఉన్నాయో నువ్వు వారంలో ఇస్తాన్నావు కదా, రేపు కాదు బాయ్, ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు.
ఏ రేపు ఇప్పుడు లేవు
నేను ఫోన్ ఇయ్యా, నువ్వు పైసలు కొడతావా, పైసలు ఇస్తావా ఇయ్యవా?
లేవు తమ్మి. నువ్వు ఫోన్ అంటే ఏం తమ్మి నువ్వు చేసే అయితే ఏ ఏంది నువ్వు నా కాడికి వచ్చి ఏం ఏం రూపాయి చేస్తున్నావు ఏంటి?
రుబాబా సరే ఒక్క నిమిషమా, అనవసరం.
నేను ఎవరనుకుంటున్నావు నువ్వు? ఎవరనుకుంటున్నావు నువ్వు?
నువ్వు ఎవనో అయితే నాకేంది, నువ్వు ఎవనో నాకు తెలియదు, నీకు తెలియదా?
నువ్వు ఏ రుబాబు చేస్తున్నావు? రుబాబు రుబాబు చేస్తున్నావు ఏం తమ్మి?
నీకు తెలియదా? చేస్తా, బరాబర్ చేస్తా.
ఎందుకు చేస్తున్నావు?
ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు వచ్చినావు మేము
అన్న ఎన్ని రోజులు నాకు చెప్పు
నీకు ఇప్పుడే చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, ఆడ వీడియో తీస్తున్నా, నీ కథలు ఏందో.
తీసుకో తీసుకో వీడియో తీసుకోదమ్మే, వీడియో తీసుకో, కంప్లైంట్
నువ్వు ఎవడు, నేను చేయాలంటే నేను మస్తు చేస్తా. బట్
అన్న, ఎన్ని రోజులు ఇస్తాడు
ఇచ్చుకో.
సో గైస్ ఒక్క
ఏదే
అన్న, ఎన్ని రోజులు ఇస్తాడు?
నిమిషం ఆగు. అరే వీడియో కంటిన్యూషన్ ఉంది కదా. సో గైస్ చూసిరు కదా, దా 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 లోపర్రా లోపర్రా, ఇంకా దా దా చూసిరు కదా గైస్, ఇట్లాంటి దొంగ నా కొడుకులు ఉంటారు. వాళ్ళు చిట్టేసి ఏ ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు.
ఏ తమ్మే, ఏ నువ్వు దొంగ దొంగ నా కొడుకులు అనొద్దు, నువ్వు అనొద్దు, నువ్వు ఎందుకు?
ఏంటి రావే నువ్వు, ఏంటి రా ఏమని ఏంది ఏయ్ ఏంది ఏంది
ఏ ఏ తమ్మే ఆగు, తమ్మే ఆగు ఆగు, వీడియో ఆపు తమ్మి. నేను పైసలు ఇస్తానని చెప్పాను, ఇస్తానని చెప్పాను తమ్మి. నువ్వు ఆపు, నువ్వు ఆపు, నేను ఇస్తానని చెప్పానుగా తమ్మి.
మర్రు వాళ్ళ ఎవరి మీద? ఏ తీరా తీ, నువ్వు తీ, నువ్వు ఎవరిని ఆపుతున్నాను, ఎవరిని ఆపుతు ఎవరిని ఆపుతున్నాను, ఎవరిని ఆపుతున్నాను?
ఇప్పుడు కార్యం జరుగుతుంది, ఇబ్బంది అయింది, ఆపు. ఎవరు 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 నువ్వు ఎవరు నువ్వు ఎందుకు తమ్మి? ఆగు తమ్మి. ఏ తమ్మి
ఆగు నువ్వు. తీరా నువ్వు తీ, ఎవరికి భయపడాలి తీ.
ఆగు.
ఏంది మంచి మర్యాద, నిలబడు నిలబడు నిలబడి మాట్లాడు, నిలబడి మాట్లాడు, నిలబడి మాట్లాడతావా కొట్లాడతామా?
మరి మర్యాద నేను నేను ఇస్తానని చెప్పాను వాడికి, చెప్తున్నాను కదా ఇస్తానని చెప్పు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, నేను ఇప్పుడు మంచిగా మాట్లాడు.
నువ్వు నువ్వు ఆగమే, నువ్వు పద్ద
ఆగా ఒక్క నిమిషం నన్ను మాట్లాడని, నన్ను మాట్లాడని, నిన్ను నువ్వు మంచిగా మర్యాద మాట్లాడినందుకే నేను రాలపొర కొట్టిన. ఇంకోటి చెప్తున్నా, వాన్ పైసలు నువ్వు తీసుకుంటే నీకు ఏమొస్తుందన్నా?
ఏమి రా తమ్మి, నేను వాడికి ఇస్తానన్నా తమ్మి.
లక్ష రూపాయలన్నా, ఉత్తి లక్ష రూపాయలు నీకు ఉత్తి లక్ష రూపాయలు కావచ్చు, వానికి అది జీవితం.
నువ్వు వీడియో ఆపు, వీడియో ఆపు. జీవితం నాకు ఇస్తా తమ్మి, నేను ఇస్తానని చెప్తున్నా వాడికి.
అర్థమైందా? వాడు ఆటో కొని వాడు రోజు రోజు కూడా పెట్టుకున్న పైసలు వానికి ఎట్లా మోసం చేయబుద్ధి అయింది నీకు?
నువ్వు నువ్వు ఎందుకు ఏదో వాడికి నేను మోసం చేయలే, నేను మోసం చేయలే వాడికి, నేను ఇస్తానని చెప్పాను, నేను మోసం చేయలేదు.
ఎట్లా మోసం చేయబుద్ధి అయింది నీకు?
నువ్వు నేను తమ్మి నువ్వు వచ్చినావు సరే, నువ్వు వచ్చి
ఎనిమిది నెలల నుంచి మరి ఎనిమిది నెలల నుంచి ఎందుకు ఇస్తలేవు నువ్వు? ఎనిమిది నెలల నుంచి నువ్వు ఎవరు అనుకోని నువ్వు ఎవరు ఎవరు అని మాట్లాడుతున్నావు.
నువ్వు.
సో గైజ్ మీరైతే మీకు ఒక విషయం చెప్తా, మీకు ఏదన్నా చిట్టి కట్టేటప్పుడు మీ ప్రతి ఒక్కరికి, అంటే మీకు తెలిసిన మీ ఫ్రెండ్కో, తమ్మునికో, అన్నకో, అక్కకో, చెల్లెకో, అమ్మకో, నాన్నకో, ఎవరికో ఒకరికి మీరు చెప్పండి, నేను ఇక్కడ పలానా చిట్టి వేస్తున్నా, నువ్వు కూడా ఒకసారి అడగండి, మీరు ఎట్లా అడగండి, అది అంతే అడిగి తెలుసుకొని ఒక్కరికైనా చెప్పండి. ఇప్పుడు అన్న లెక్క ఒకరికే ఒక్కరికే మనం పోయి పోయినామనుకో, నువ్వు ఆయన డైరెక్ట్ అంటారు ఏంది ఏంది ఎవరికి వేసినావు ఏందని అంటారు. సో అట్లా రాకుండా మీ ఫ్రెండ్కో బ్రదర్కో ఎవరికో ఒకరికి చెప్పండి, చెప్పి వాళ్ళకు కూడా నేను చిట్టి వేస్తున్నా, పలానా ఇక్కడ వేస్తున్నా, ఆయన దగ్గర వేస్తున్నా అనేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పండి. సో ఇప్పుడు వీడియో తీయడానికి కారణం అదే, మా వంతు మేము ప్రయత్నం చేస్తాము.